Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఈ విధంగా ఉన్న ఫ్యాన్ను నీట్గా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఎంతో ఈజీగా, కొద్దిగా కూడా మట్టి కింద పడకుండా నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కారంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా అయితే మనం ఇక్కడ ఒక పాత లెగ్గిన్ తీసుకున్నామండి. దానికి కింది వైపు ఇలా రబ్బర్తో నేను కవర్ చేస్తున్నాను, లేదా ఏదైనా థ్రెడ్ కూడా కట్టేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకొని మనము దీంతో నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మన ఫ్యాన్ అయితే. కొద్దిగా కూడా డస్ట్ అనేది కింద పడదండి, చాలా నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా లెగ్గిన్ని మనము ఫ్యాన్ రెక్కకి తొడిగేసి చేత్తో అలా తుడుస్తూ వచ్చామంటే ఆ డస్ట్ అంతా లెగ్గిన్లో ఉండిపోతుంది, కింద పడదు. అదేవిధంగా ఇది బనియన్ క్లాత్ కదా, చాలా స్మూత్గా ఉంటుంది. ఆ డస్ట్ అంతా కూడా దానికి అంటుకుండేస్తుంది. మనము ఒకరి సపోర్ట్ అవసరం లేకుండా ఓన్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా నేను మూడు వైపులా అంటే మూడు రెక్కల్ని కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంత డస్ట్ ఏంటా అనుకుంటారేమో, మా ఇంటికి రెండు వైపులా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ముందు వైపు అదేవిధంగా పక్కన. అంతేకాకుండా ఇది హాల్లో ఫ్యాను పూజ రూమ్ దగ్గరగా ఉంటుంది. పూజ రూమ్ నుంచి వచ్చే పొగ కానీ ధూపం కానీ అదంతా కూడా ఈ ఫ్యాన్కి అంటుకోవడం వల్ల బాగా జిడ్డు పట్టేసింది. ఆ జిడ్డుకి డస్ట్ అంటుకోవడం వల్ల బాగా ఎక్కువగా అనిపిస్తుంది. చూసారు కదా, చాలా ఎక్కువగా ఉంది. ఇదంతా కూడా నేను ఈ విధంగానే క్లీన్ చేశాను. చాలా నీట్గా వచ్చేసింది ఫ్యాన్ అయితే. ఇంత డస్ట్ ఉన్న ఫ్యాను అన్ని రెక్కల్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టిప్పుతో మళ్ళీ కొత్త ఫ్యాన్ లాగా ఎలాంటి మురికి ఎలాంటి డస్ట్ అనేది అంటే కొద్దిగా కూడా మరకలు అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా షైనింగ్ కూడా అలాగే ఉంటుంది, కలర్ ఫేడ్ అవ్వడం కానీ ఏమీ ఉండదు. నేను ఎప్పుడు ఫ్యాన్లు క్లీన్ చేసినా కూడా అదే లిక్విడ్తో క్లీన్ చేస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఫ్యాన్ అంతా తుడిచేసిన తర్వాత ఎంత డస్ట్ ఉందో. ఈ క్లాత్ బాగా స్మూత్గా ఉంటుంది కదండి, అందులో ఈ డస్ట్ అంతా కూడా ఆయిలీగా ఉంది, అంతా కూడా ఈ క్లాత్ అంటుకుండేసింది. చూడండి, నేను ఇదిలిస్తూ ఉంటే కూడా రావట్లేదు, ఎంత డస్ట్ వచ్చేసిందో. నీట్గా వచ్చేసిందండి. అంటే ఒక 80% క్లీన్ అయిపోయింది అనుకోవచ్చు. మనకు 100% క్లీన్ అయితే తప్ప క్లీన్ అయినట్టు కాదు కదా. ఇప్పుడు దానికోసం నేను ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసి దాంతో నీట్గా మీకు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఆ లిక్విడ్ కూడా మన ఇంట్లో ఉండేదేనండి. వస్తువులంతా కూడా న్యాచురల్, మన చేతులకి ఏం కావు, అదే విధంగా ఫ్యాన్ కూడా ఏం కాదు. చూసారు కదా లెగ్గిన్కి అంతా ఎంత నల్లగా అంటుకుండేసిందో. వాష్ చేస్తే పోతుంది, మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి క్లాత్లు మాత్రం పడేయకుండా మనం క్లీనింగ్ బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా ఉంది ఫ్యాను తుడిచిన తర్వాత. ఇప్పుడైతే ఒక 2 గిన్నెల్లో వాటర్ తీసుకోవాలండి. ఒక గిన్నెలో ఏమో విమ్ లిక్విడ్ ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ లేకపోయినా ఒక ముక్కాలు టీ స్పూన్ అయినా పర్వాలేదు. దీంట్లోకి 2 టీ స్పూన్ల ఇడ్లీ సోడా యాడ్ చేసుకోవాలి. నేను విమ్ లిక్విడ్ తీసుకున్న స్పూన్లోనే వేసాను కాబట్టి అలాగే అంటుకునేసింది. అదేవిధంగా నిమ్మరసం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఈ నిమ్మ చెక్కను వాడున్నాను, దాంట్లోంచి కొద్దిగా రసం తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అవంతా బాగా కలుపుకొని ఇలా ఒక శుభ్రమైన గుడ్డ తీసుకొని నీట్గా తుడుచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఓన్గానే వీడియో తీసాను, అంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకని నేను తీయడం వల్ల కరెక్ట్గా చూపించలేకపోయాను. అంటే ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో తీయాలంటే అంతా తుడిచిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసిందో. అంతా ఈ విధంగా తుడిచిన తర్వాత మళ్ళీ మనము ఇంకొక గిన్నెలో నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళతో కూడా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను అంతా తుడిచిన తర్వాత ఎంత బాగుందో. ముందుగా అయితే నేను ఈ లిక్విడ్తో ముంచిన గుడ్డతో తుడిచాను. ఇప్పుడు చూసేది అదే. మీరు ఆ క్లాత్ని ఇలా నీళ్ళలో ముంచుతున్నాను చూడండి, మురికంతా ఎలా వచ్చేసిందో, అంత నల్లగా వచ్చేసాయి నీళ్ళ లేక మురికంతా కూడా. చాలా డస్ట్ అయితే పట్టేసింది. ఇప్పుడు ఈ ప్లెయిన్ వాటర్లో ఇంకొక క్లాత్ ముంచుకొని శుభ్రంగా అంతా నీట్గా తుడిచేయాలండి. అప్పుడు మాత్రమే fan cleaning అయిపోయినట్టు లెక్క పూర్తిగా 100%. ఈ ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచేసి ఒకసారి తుడిచి చూపిస్తాను. నేను చెప్పాను కదా, నేనే వీడియో తీస్తూ నేనే తుడుస్తున్నాను, అందువల్ల సరిగ్గా మీకు చూపించలేకపోయాను. కానీ ఈ ప్రాసెస్లో చేసుకోండి, ఎంత మురికి పట్టిన ఫ్యాన్లైనా సరే కొత్త వాటిలాగా వస్తాయి, ఏమి ఇబ్బంది ఉండదండి. మన చేతులకి ఏమి కావు, మన ఫ్యాన్కి కూడా ఏమి కాదు, 100% సేఫ్. చూసారు కదా ఎంత మెరిసిపోతూ ఉందో, కొత్త దానిలాగా వచ్చేసింది మళ్ళా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. బెల్ ఐకాన్ నొక్కారంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.